Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ టైం స్టార్ట్ అయిపోయింది, మీ పార్ట్నర్ టైం అనేది ఎండ్ అయిపోయింది. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో చాలామంది మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉండొచ్చు, మీ లైఫ్లో కొంచెం చేంజెస్ కావాలని చెప్పి మీ పార్ట్నర్ గురి విషయంలో కూడా కొన్ని చేంజెస్ కోరుకుంటూ ఉండొచ్చు. సో మీ టైం అనేది స్టార్ట్ అయిపోయింది, మీ పార్ట్నర్ టైం అనేది ఎండ్ అయిపోయింది అనమాట. దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, కొంచెం చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో రీడింగ్లోకి వెళ్దాము. ఎందుకు మీ టైం స్టార్ట్ అయ్యింది, మీ పార్ట్నర్స్ టైం ఎండ్ అయిపోయింది? మేబీ ఒకప్పుడు మీ పార్ట్నర్ మాట మీరు వింటూ ఉండుండొచ్చు, ఇప్పుడు మీ మాట మీ పార్ట్నర్ వింటూ ఉండొచ్చు. చూద్దాం. లేదా మిమ్మల్ని మోసం చేసిన వెళ్ళిన మీ పార్ట్నర్ లైఫ్ బాగుండకపోవచ్చు. మీరు ఏదైతే ప్రేమ ఎఫెక్షన్ కోరుకుని మీ పార్ట్నర్ వదిలేసి వెళ్ళడం వల్ల మీరు స్ట్రాంగ్ అయ్యి ఉండొచ్చు. చూద్దాం. మీ పార్ట్నర్ టైం ఎండ్ అయిపోయింది, మీ టైం స్టార్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి? సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఈ డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో చూద్దాం. మీ టైం స్టార్ట్ అయింది, మీ పార్ట్నర్స్ టైం ఎండ్ అయిపోయింది. Eight of Wands, the Fool, King of Swords, Six of Wands, Two of Cups, Seven of Swords, Ten of Pentacles, Knight of Swords, Queen of Pentacles, Page of Cups, the Hanged Man, Nine of Wands, Eight of Pentacles, Three of Pentacles, Eight of Pentacles, Three of Pentacles, Three of Swords, the Moon, Six of Cups. So ఎందుకు మీ పార్ట్నర్ లైఫ్ ఎండ్ అయిపోయింది అంటే, మీ పార్ట్నర్ మీకు చేసిన మోసానికి కానీ, మీకు చేసిన చీటింగ్కి కానీ, మీ మీ పార్ట్నర్ మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు, మోసం చేసి ఉండొచ్చు, అలాగే మిమ్మల్ని ఎన్నో రకాలుగా బాధ కూడా పెట్టారు. ఎందుకంటే మీరు కావాలని ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత ఎఫెక్షన్గా ఉన్నా వాళ్ళ సైడ్ నుంచి స్టార్టింగ్లో ఉన్నంత ప్రేమ కానీ ఎఫెక్షన్ కానీ మీ సైడ్ నుంచి లేదు. మీరు వెంటపడ్డమే తప్ప, మీరు కావాలని అనుకోవడమే తప్ప వాళ్ళ సైడ్ నుంచి అంత ప్రేమ అనేది లేదనమాట. సో మీరు చాలా వెయిట్ చేశారు, చాలా ఓపికతో ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ ఏంది, చాలాసార్లు మిమ్మల్ని హర్ట్ చేశారు. మీ ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమను పట్టించుకున్నది లేదు. అలాంటిది మీరు ఎంతైతే ప్రేమ ఎఫెక్షన్ చూపించినా వాళ్ళు అసలు చాలా చులకనగా చూసేవాళ్ళు అనమాట. ఇంకా చెప్పాలంటే వాళ్ళకు ఒక నసలాగా అనిపించేది అనమాట. స్టార్టింగ్లో ఏదైతే మీ దగ్గర నుంచి ఇష్టమన్నారో అదే ఒక నెగిటివ్నెస్ లాగా అనిపించింది అనమాట వాళ్ళకి. దానివల్ల ఎన్నోసార్లు మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, మిమ్మల్ని బ్లేమ్ చేయడం కానివ్వండి, మిమ్మల్ని తిట్టడం కానివ్వండి, ఏదో ఒకటి మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్లనే వాళ్ళ లైఫ్ నాశనమైందన్న విధంగా కూడా మాట్లాడారు. ఒకప్పుడు మీరే వాళ్ళ లైఫ్లో అదృష్టం అన్న వాళ్ళు తర్వాత మీరే వాళ్ళ దురదృష్టం అన్న విధంగా కూడా వాళ్ళ వర్డ్స్ మారిపోయాయి. సో కానీ మీ పార్ట్నర్ లైఫ్ ఎలా ఉంది ఇప్పుడు? మీరు వాళ్ళని ఎంతో అర్థం చేసుకున్నారు చాలాసార్లు. అంటే మీ ఇద్దరి మధ్య relationship కూడా 1 year 2 years కాదనమాట, more than 3 years, 5 years, 10 years, 15 years వరకు కూడా ఉన్న వాళ్ళు, కొంతమంది చైల్డ్హుడ్ నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా తెలిసిన పర్సన్స్ కూడా ఉన్నారనమాట. సో ఇంత relationship లో మీరు వాళ్ళని చాలా అర్థం చేసుకున్నారు, కానీ వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకున్నది ఏమన్నా ఉందా అంటే జీరో.
ఎందుకంటే మీ వీక్నెస్ వాళ్ళకి తెలుసు, మీ స్ట్రెంగ్త్ వాళ్ళకి తెలుసు, కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవడంలో మాత్రం వాళ్ళు ఎప్పుడూ ఫెయిల్ అవుతానే ఉన్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు సక్సెస్ అవడానికి మీ లైఫ్ని నాశనం చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి మిమ్మల్ని ప్రాబ్లమ్స్లో వదిలేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఎంతైతే యాక్టివ్గా ఉండి వాళ్ళని ప్రాబ్లంలో నుంచి సాల్వ్ చేయాలని అనుకుంటారో వాళ్ళు మాత్రం ఎప్పుడు ఏదో ప్రాబ్లంలో మిమ్మల్ని వదిలేసే వెళ్ళిపోయారు. కానీ లైఫ్ ఎప్పుడు ఒకేలాగా ఉంటుందా? ఉండదు కదా. సో మీ పార్ట్నరు మీకు చేసిన మోసానికి కానీ బ్లేమింగ్కి కానీ మీ పార్ట్నర్ లైఫ్ ఎలా అయ్యిందంటే డే అండ్ నైట్, నైట్ నిద్రపోని విధంగా అసలు క్షణం తీరిక హార్డ్ వర్క్ చేస్తున్నారే తప్ప ప్రశాంతత లేకుండా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అవుతున్నారు, మీకు చేసిన మోసానికే వాళ్ళ లైఫ్ ఇలా అయ్యిందేమో, ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇలాంటివి కర్మ అనేది అనుభవిస్తున్నాము అన్న విధంగా వాళ్ళ లైఫ్ అనేది అయ్యిందనమాట. వాళ్ళు ఆలోచిస్తున్నారు కూడా, అసలు ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ప్రతిదా ఏం చేసినా కూడా నా తప్పేమన్నా ఉందా, జరిగిపోయిన దాంట్లో అసలు ఎందుకు అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తున్నాయి. ఎట్లా అంటే కొంచెం ఫ్రీగా ఒక ప్రాబ్లంలో నుండి సాల్వ్ అయ్యి బయటకి వస్తున్నారు అనుకునే టైంలో ఇంకొక ప్రాబ్లం అనేది క్రియేట్ అవ్వడము, బయటకు రాలేని సిచ్యువేషన్లో ఉండడము, ఎక్కడికి వెళ్ళినా అవమానాలు పడ్డము. వీళ్ళ లైఫ్ ఎలా ఉందంటే వీళ్ళ కోపం ఎగ్ర ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళంటే మీ పార్ట్నరు చాలా ఫైర్ ఎలిమెంట్. ఎలాంటి పర్సన్ అంటే ఆవేశం అనేది చాలా ఎక్కువ, క్విక్గా యాక్షన్ తీసుకునే పర్సన్ అనమాట. నోటికి ఏది వస్తే ఆ టైంలో కోపంలో అగ్రెసివ్నెస్లో అది మాట్లాడే పర్సను. సో అలాంటి పర్సను వాళ్ళ లైఫ్ ఎలా అయ్యిందంటే ఏ పని చేయాలన్నా కూడా, ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా వాళ్ళ నోరుని, వాళ్ళ టంగ్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా అయితే లేదు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మీ లైఫ్ అనేది మీరేంటంటే వాళ్ళు అన్న మాటలకి కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఫ్రీడమ్ అనమాట. ఫ్రీడమ్ కావాలి, వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు ఉండాలి, కానీ మీకు నచ్చినట్టు మీరు ఉండకూడదు. వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండాలి తప్ప మీకు నచ్చినట్టు వాళ్ళు ఉండరు. సో వాళ్ళకి ఎలాంటి టెన్షన్స్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలని అయితే మీ పార్ట్నర్ ఎప్పుడు అనుకుంటారు. కానీ వాళ్ళ లైఫ్ అయితే ప్రజెంట్ అయితే అట్లా లేదు. వాళ్ళ లైఫ్ ఎలా అయిపోయిందంటే వాళ్ళు ఊహించని విధంగా మారిపోయింది. అది కూడా ఎలా అంటే ఒక థర్డ్ పర్సన్ వలన వీళ్ళ లైఫ్ అంతా కూడా రివర్స్ అయిపోయిందనమాట. ఎలాంటి ఆ సిచ్యువేషన్లో ఎలా ఏర్పడిందంటే ఎటు ఎవరికీ చెప్పుకోలేకుండా, ఎవరికి చెప్పలేని సిచ్యువేషన్, ఇద్దరు మీ దగ్గర కూడా రాలేని సిచ్యువేషన్. ఇప్పుడు మీ దగ్గరికి మీ దగ్గర మీరు తప్ప వేరే ఎవరు ఈ ప్రాబ్లమ్స్లో సాల్వ్ చేయలేని సిచ్యువేషన్ అయిపోయిందనమాట. అలాగే మీ దగ్గరికి రావాలంటే వాళ్ళకి వాళ్ళు చేసిన పనులకి కానీ వాళ్ళ చేసిన వాటికి కానీ మొహం చెల్లట్లేదనమాట. అలాంటి సిచ్యువేషన్లో అలాంటి మాటలు మీతో అనడం కానీ జరిగింది. మీ లైఫ్ ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు మీ లైఫ్ అనేది కంపేర్ టు ముందుతో పోల్చుకుంటే చాలా బాగుంది మీ లైఫ్. మీకంటూ ఒక ఇండిపెండెన్స్ అనేది వచ్చింది, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదని మీకంటూ కొంచెం ఫ్రీడమ్ ఉంది. చాలామంది జాబ్ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఓన్ బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు ఉండొచ్చు. మీ లైఫ్లో మీరు మీ వర్క్కి తగ్గ ప్రతిఫలం అనేది మీ సైడ్ నుంచి 100%. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా ఒకళ్ళకి మంచి చేసే మెంటాలిటీ కాబట్టి మీ లైఫ్ ఎప్పుడూ కూడా మంచిగానే, ప్రాబ్లమ్స్ వస్తూ పోతూ ఉంటాయి, కానీ ప్రతి ప్రాబ్లంలో నుంచి కూడా మీరు టెన్షన్ పడే వరకు అయితే ఏ ప్రాబ్లం మీ దగ్గరికి దాకా రాదనమాట. ఎందుకంటే మీరు చేసిన మంచే మిమ్మల్ని ప్రతి ప్రాబ్లంలో నుంచి బయటపడేసేలాగా చేస్తున్నాయి. కానీ మీ పార్ట్నరు ఫ్యామిలీ ఇష్యూ, మీ లైఫ్ ఎలా అయిందంటే మీకంటూ ఒక ప్రశాంతమైన లైఫ్, ఫైనాన్షియల్గా కూడా ఒక source of multiple source of income అనేది కూడా మీకు ఇప్పుడు రావడం అయితే జరుగుతుంది. మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళు చేసిన దానికి వాళ్ళ కర్మ అనేది అనుభవిస్తున్నారు. మేబీ మీరు చేసిన మోసానికి కానివ్వండి, లేదా మీతో అంత జెన్యున్గా లేకపోవడం వల్ల కానివ్వండి, ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఎవరైనా మనీ ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తారేమో అన్న విధంగా మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడు ఎలా ఉండేవాళ్ళు అంటే మీ పార్ట్నరు టైంకి తిన్నామా, టైంకి పడుకున్నామా, తెల్లారిందా, మనం బాగున్నామా లేదా, మనకన్నీ టైంకి అవుతున్నాయా లేదా అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. కానీ ఇప్పుడు ఎలా ఉన్నారంటే ప్రతి క్షణం టెన్షన్ పడుతూ, అది ఫ్యామిలీ ఇష్యూస్ కానివ్వండి, ఇటు ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, ఇటు హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఈ మూడింటిలో కూడా సఫర్ అవుతూ నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళ కర్మ ఉంటుంది కదా, ఏ రోజుకైనా కూడా ఈరోజు మనం ఏం చేస్తే అదే మనకు రివర్స్ అవుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరు ఎప్పుడు సపోర్టింగ్గా ఉన్నారు, కానీ ఆ వాల్యూ అనేది వాళ్ళు తెలుసుకోలేరు. అలాగే మీరు వాళ్ళని ఎప్పుడూ కూడా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీకు చెప్తే ముందు వెనక ఆలోచించకుండా వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేవాళ్ళు. సో మీ కైండ్నెస్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ప్రాబ్లం తెచ్చుకుని అయినా కూడా వాళ్ళ ప్రాబ్లం నుంచి బయటపడేసిన మీరు వాళ్ళు ఆలోచిస్తున్నారు. రావాలంటే కూడా ఒకవేళ మీరు వాళ్ళు మీ దగ్గరకు వస్తే వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఒకవేళ నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే మళ్ళీ చులకనైపోతానేమో, పాస్ట్లో చేసిన నా తప్పులన్నీ ఎత్తి చూపిస్తారేమో. మరి మన వాళ్ళకేందంటే షార్ట్ టెంపర్ అగ్రెసివ్నెస్ ఉన్నాం కాబట్టి మళ్ళీ మనం ఏమి మీరు వాళ్ళని ఏమి అనకూడదు. జస్ట్ వాళ్ళు చెప్పేది వినాలి, వాళ్ళు ఏమైనా చేయమంటే చెయ్యాలి. అలాంటి పర్సన్స్ కాబట్టి ఎక్కడ వాళ్ళ దగ్గర తలదించుకోవాల్సి వస్తుందో అన్న విధంగా ఆలోచిస్తున్నారు. ఒకసారి వన్ టైం ఏమనిపిస్తుంది అంటే, లేదు ఇలా వెళ్ళి వాళ్ళ దగ్గర తక్కువ అవడం ఎందుకు, ఇలాంటి సిచ్యువేషన్లో వస్తే ఇంకా చులకనగా చూస్తారు, సో అలా ఉండడం ఎందుకు అని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ బయట వేరే సోర్స్ అయితే లేదన్నమాట. ఎలాంటి సోర్స్ అనేది లేదు, మీరు తప్ప వేరే దారే లేదు. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినా మీరే గతవుతారు. సో మీ టైం ఏంటంటే కొంచెం పాజిటివ్గా ఉంటుంది, ఫైనాన్షియల్గా కానీ ఎమోషనల్ పరంగా కానీ మిమ్మల్ని మీరు కొంచెం హీల్ చేసుకున్నారు. మీ లైఫ్లో ఎంతో కొంత సక్సెస్ అనేది సాధించాలని చెప్పి మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమంది జాబ్ లేని వాళ్ళు జాబ్ రావడం కానివ్వండి, ఓన్ బిజినెస్ పెట్టుకోవాలనుకున్న పెట్టుకోవడం కానివ్వండి, సక్సెస్ అనేది చూస్తూ ఉన్నారనమాట. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మీ లైఫ్లో మీరు బతుకుతూ ఉన్నారు. సో ఇలాంటి టైంలో మీ దగ్గరికి వస్తే కనుక వాళ్ళు చేసిన తప్పుల్ని ఎక్కడ ఫైండ్ అవుట్ చేస్తారో అనేది ఒక రీజన్ అయితే, వాళ్ళని ఎక్కడ చులకనగా చూస్తారో అని ఇంకొక రీజన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే ఎలా ఉన్నా కూడా ఇంకా ఏం చేయలేని సిచ్యువేషన్లో మళ్ళీ తప్పకుండా మీ దగ్గరికే రావాల్సి వస్తుంది మీ పార్ట్నరు. సో అందుకే మీ పార్ట్నరు వాళ్ళ టైం అనేది అలా నడుస్తుంది కాబట్టి వాళ్ళ లైఫ్ అనేది ప్రెజెంట్ మీ మీద డిపెండ్ అయ్యే విధంగా ఫ్యూచర్లో రాబోతుందన్నమాట. సో మీ టైం అనేది బాగుంది, వాళ్ళ టైం అనేది రివర్స్ అయిపోయిందనమాట. సో ఫ్యూచర్లో ఎంత తొందరగా వీలు ఉంటే అంత తొందరగా ఇదే జరగబోతుంది. ఎవరైతే మోసం చేసి లేకపోతే ఫైనాన్షియల్గా యూజ్ చేసుకుని ఉన్నారో, మీరు జెన్యున్గా వాళ్ళు రావాలని కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళ కోసం. సో సాయిబాబా గైడెన్స్ చూద్దాము, బాబా గైడెన్స్ కూడా చూద్దాము. పంజర జీవితము, నువ్వు అనంత విశ్వానికి అహం బ్రహ్మాస్మి. పవిత్ర గ్రంథములు చదువు, ఉపేక్షించు. మీ కష్టాలు బాధలను గురించి తక్కువగా మాట్లాడండి. మీ చైతన్యంలో వాటికి స్థానం ఇవ్వద్దు. ఇప్పుడు ఆల్రెడీ మీ లైఫ్ అనేది కొంచెం మోటివేషనల్గా మీ లైఫ్లో కొన్ని అప్ అండ్ డౌన్స్లో నుంచి కొన్ని చేంజెస్ అనేవి, గుడ్ చేంజెస్ అనేవి చూస్తున్నారు. సో జరిగిపోయిన వాటి గురించి మాట్లాడుకోవడం కానివ్వండి, బాధపడుతూ కూర్చోవడం, పాస్ట్ గురించి ఎంత బాధపడినా పాస్ట్ని మనం తిరిగి తీసుకురాలేము కదా. సో జరిగిపోయిన వాటి గురించి, కష్టాల గురించి, ప్రాబ్లమ్స్లోంచి ఎక్కువ బాధపడుతూ ఎక్కువగా చెప్పుకున్నంత మాత్రం ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి, అవ్వవు కదా. చేయాల్సింది ఏంటంటే జరిగే దాంట్లో మనం ఏం చేయాలి? ఆ ప్రాబ్లం వచ్చింది కాదు, ప్రాబ్లం వచ్చిందని బాధపడుతూ కూర్చుంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా? కాదు కదా. సో ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని పక్కన పెట్టి దాంట్లో సొల్యూషన్ అనేది వెతుక్కోండి. మీ పార్ట్నర్ విషయంలో అయినా కూడా మీరు అలానే ఉండండి. మీ లైఫ్లో మీ గోల్స్ మీకు ఇంపార్టెంట్. సో వాటి గురించి పాస్ట్ గురించి వదిలేయండి. పంజర జీవితము, బాంధవ్యాలు పంజర జీవితము వంటివి ఏదో ఒకనాడు ముగింపుకు వస్తాయి. మేబీ మీ పార్ట్నర్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుని ఉండొచ్చు, కానీ ఇలాంటి సిచ్యువేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడము, బ్రేకప్ అయిపోవడము, అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవడం ఇలా జరిగి ఉండొచ్చు. సో ఏదైనా కూడా ఎవరి మీదైనా కూడా ఎక్కువ ఎఫెక్షన్ కేరింగ్ అనేది పెట్టుకోవద్దు. అది ఎవరైనా కూడా కేరింగ్ ఎఫెక్షన్ ఉన్నన్ని రోజులు ఉంటుంది, మనం ఏదో ఒక రోజు వెళ్ళిపోవాల్సింది. అలాగే మీ పార్ట్నర్ కూడా మీ లైఫ్లో మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోంచి లైఫ్ లాంగ్ ఉంటారన్న నమ్మకం మీకు ఉండకపోవచ్చు. ఎందుకంటే లైఫ్లో మీ లైఫ్ సపరేట్ ఉండుండొచ్చు, వాళ్ళ లైఫ్ సపరేట్ ఉండొచ్చు. మేబీ మీ పార్ట్నర్కి ఆల్రెడీ marriage అయ్యి ఉండొచ్చు, మీకు ఆల్రెడీ marriage అయ్యి ఉండొచ్చు. సో అలాంటి టైంలో ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు కంపల్సరీ లైఫ్ లాంగ్ ఇలానే మన లైఫ్ కలిసి ఉంటారన్న నమ్మకం ఎక్కడ ఉంటుంది. సో ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు ఒక బౌండరీ అనేది క్రియేట్ చేసుకుని అక్కడే ఉండాలి అన్న విధంగా ఆలోచించుకుని మీకేం కావాలో దాంట్లో ఆ బౌండరీస్లో నుంచి బయటకు వచ్చి కొంచెం ఫ్రీడమ్ అనేది తీసుకోండి. ఎప్పుడూ కూడా వాళ్ళకి నచ్చలేదనో వీళ్ళకి నచ్చలేదనో వాళ్ళేమనుకుంటారనో వీళ్ళేమనుకుంటారనో మీ లైఫ్ని మీరు స్ట్రక్ చేసుకోవద్దు. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళండి. మీకంటూ కొంచెం ఫ్రీడమ్ అనేది తీసుకోండి, మీకంటూ ఇండిపెండెన్స్ అనేది తీసుకోండి. సో ఆల్రెడీ మీరు ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతున్నారు. మీకోసం మీరు సెల్ఫ్ హీలింగ్, సెల్ఫ్ love చేసుకుంటూ మీకోసం మీకు ఏం కావాలనేది మీరు ఆలోచిస్తున్నారు. సో అదే దాన్ని కంటిన్యూ చేయమంటున్నారు. నువ్వు అనంత విశ్వానికి అహం బ్రహ్మాస్మి, మీలో అని అనంత విశ్వాన్ని అన్వేషించండి. ఎప్పుడు కూడా ముందు మనం ఏంటనేది మనం తెలుసుకోవాలి, మనకేం కావాలనేది మనం తెలుసుకోవాలి. సెల్ఫ్ love అనేది సెల్ఫిష్గా ఉండమని కాదు, సెల్ఫ్ love అనేది అవసరము. మనకేం కావాలో అది తెలుసుకుని అది చేసినాక తర్వాత మాత్రమే పక్కన వాళ్ళ గురించి వాళ్ళకేం కావాలనేది హెల్ప్ చేయి. హెల్పింగ్ నేచర్ ఉండొద్దని కాదు, హెల్పింగ్ నేచర్ కన్నా ముందు నువ్వు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ నీ అవసరాలను పక్కన పెట్టి నీకేవి కావాలో అవి పక్కన పెట్టి పక్కన వాళ్ళకి ఉద్ధరించే ఉద్దేశాలు మాత్రం మానుకోండి. సో మీలో ఉన్న వాటిలో మీకేం కావాలనేది ముందు తెలుసుకోండి. పవిత్ర గ్రంథములు చదువు. మీరు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని సాధన ద్వారా జ్ఞానంగా మార్చుకోండి. మీకంటే ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటుంది.
ఎప్పుడు కూడా మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోండి. మీ దానివల్ల మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది కూడా వస్తుంది. ఎప్పుడు కూడా జరిగిపోయిన దాని గురించి బాధపడుతూ మీకు ఏదైతే ఎనర్జీస్ ఉన్నాయో ఆ ఎనర్జీస్లోనే స్ట్రక్ అయిపోయి ఉండకుండా మీ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి, మీ కెరియర్ పరంగా, మీ లైఫ్ పరంగా, మేబీ మీ పిల్లల లైఫ్ పరంగా, అన్నిటి పరంగా మీరు ఎటు ముందుకు వెళ్తే సక్సెస్ అనేది సాధిస్తారు, ఎటు వెళ్తే ఏం చేస్తే మీలో లైఫ్లో లెసన్స్ అందరూ నేర్చుకుంటారు. కానీ లైఫ్ లెసన్ నేర్చుకోవడం ఇంపార్టెంట్ కాదు. లైఫ్లో జరిగిన స్ట్రగుల్స్ని ఫేస్ చేసుకుని నెక్స్ట్ ఇంకొకసారి అలాంటిది జరగకుండా చూసుకోవడమే అనేది లైఫ్ లెసన్ నేర్చుకోవడం అనేది. సో దాన్ని మీరు మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోమని చెప్తున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకుని క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.